ఎస్.యానాం బీచ్ను పర్యాటక కేంద్రంగా సుమారు 2 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో తీర్చిదిద్దడం జరుగుతుందని స్థానిక శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు పేర్కొన్నారు. శుక్రవారం ఎస్.యానాం బీచ్ వద్ద ఆడిటోరియం, రెస్టారెంట్, బీచ్ పార్క్ మరియు వివిధ అభివృద్ధి పనులకు భూమి పూజ, శంకుస్థాపన శిలాఫలకాన్ని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్తో కలిసి ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ బీచ్ను పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దడం వల్ల స్థానికంగా ఉపాధి అవకాశాలు ప్రత్యక్షంగా, పరోక్షంగా మెరుగవుతాయని సూచించారు. పర్యాటక రంగాన్ని ప్రోత్సహించే దిశగా ప్రభుత్వాన్ని, పర్యాటక మంత్రిని, జిల్లా కలెక్టర్ గారిని ఒప్పించి పర్యాటక అభివృద్ధికి శ్రీకారం జరిగిందని ఆయన స్పష్టం చేశారు. పెద్ద ఎత్తున సముద్రపు పోటు వాటర్ కలిగిన ఇంత పెద్ద బీచ్ స్థానికంగా ఎక్కడా లేదని, స్థానికంగా పర్యాటకాన్ని ప్రమోట్ చేస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందన్నారు. ఆదివారం మరియు సెలవు దినాలలో బస్సు సర్వీసును కూడా పునరుద్ధరించడం జరుగుతుందని ఆయన స్పష్టం చేశారు. స్థానికంగా ఉన్న కట్టడాలను రీమోడలింగ్ చేస్తూ 2 ఎకరాల భూములలో ఆహ్లాదకరమైన పార్కును పర్యాటకుల నిమిత్తం నిర్మించడం జరుగుతుందన్నారు. ఈ ప్రాంత అభివృద్ధికి పర్యాటక పరంగా నాంది పలకడం సంతోషదాయకమన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు మెట్ల రమణబాబు, సర్పంచ్, స్థానిక ప్రజాప్రతినిధులు, పంచాయతీరాజ్ ఇంజనీర్లు రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఉంటుంది, ఇసుక ఉంటుంది, బీచ్ ఉంటుంది, బ్యాక్ వాటర్ ఉంటుంది. ఈ బ్యాక్ వాటర్లో మనం అనేక రకమైనటువంటి వినోద కార్యక్రమాలు చేయొచ్చు. అందుకే ఇప్పుడే ఆర్టీసీతో కూడా మాట్లాడాను. ఎవ్రీ సండే డిఎం గారిని ఇక్కడికి బస్ కూడా నడపాలని కోరాను. కలెక్టర్ గారిని కూడా కోరుతున్నాను విషయం. అలాగే ఇప్పుడు ఏదైతే పీకేశారో పీకేసిన దాన్ని మళ్ళా పునర్నిర్మాణం చేయడానికి అనుమతి ఇవ్వాలని, గ్రాంట్ ఇవ్వాలని మన టూరిజం మంత్రి గారు కందుల దుర్గేష్ గారిని కోరాను, కలెక్టర్ గారిని కూడా కోరాను. దాన్ని కూడా వారు సుముఖంగా ఉన్నారు. త్వరలోనే దాన్ని మళ్ళీ రీమోడల్ చేస్తాము. అలాగే ఇప్పుడు శంకుస్థాపన చేస్తాము. ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్, కోటి నుంచి 2 కోట్లు అయ్యే ప్రాజెక్ట్. అంటే ఈ డయాస్ నుంచి అక్కడ వరకు ఒక 2 ఎకరాల పార్కును మనం నిర్మించబోతున్నాం. ఎందుకు పార్కు? బీచ్ చూడటానికి వస్తున్నారు, కాసేపు ఎంజాయ్ చేస్తున్నారు, కాసేపు కూర్చుని రిలాక్స్ అవ్వడానికి ఏమీ లేదు ఇక్కడ. వాళ్ళందరూ కూర్చుని రిలాక్స్ అవ్వాలా, బీచ్లో గడపాలి హ్యాపీగా అంటే బీచ్ మన పార్క్ ఉన్నారు. అందుకని ఇప్పుడు ప్రస్తుతం కోటి రూపాయలతో మన పార్కుని శంకుస్థాపన చేసాం. దీని భవిష్యత్తులో దాని నిర్మాణాన్ని బట్టి, అవసరాన్ని బట్టి అది అమౌంట్ ఇంకా పెరుగుతూ ఉండొచ్చు. అలాగే త్వరలోనే అధికారులకు కోరాను, ఫైనాన్స్ వారిని, వేదాంత వారిని ఇక్కడ అర్జెంటుగా బ్రిడ్జ్ కట్టాలని చెప్పాను. రోడ్డు పోయినసారి 60 లక్షలు ఇది, 20 లక్షలు ఇది, 10 లక్షలు కిచెను, 2 కోట్లతో రోడ్డు, కోటి 52 కోట్లు అయింది అప్పుడు. ఇప్పుడు మళ్ళీ నెగ్గినాక మళ్ళీ రోడ్డు వేసాం. ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే ఒక ఆస్తిని మనం ప్రమోట్ చేయాలి. ఆ ఆస్తి వల్ల 10 మందికి ఉపాధి వస్తుంది. ఇది మన యొక్క ధ్యేయం. అందుకే.